హలో అన్న, అందరికీ నమస్తే. ఎట్లున్నారు, ఏం సంగతులు అన్న? రెండు రోజులు వీడియో పెట్టబోయేసరికి ఏదోలాగా అయిపోయింది నాకు కూడా. మీరు కూడా ఎవరు కామెంట్ చేయలే, మేము ఫోన్లు చేయలే, కొందరు ఫోన్లు చేస్తున్నారు, కొద్దిగా బిజీగా ఉంటున్నానండి. ఏం లేదు, ఈరోజు మార్కెట్ వివరాలకు వచ్చేసరికి మార్కెట్లో చూడండి అడవిడి ఎట్లా ఉందండి. మూడు రోజులు సెలవు అయ్యేసరికి కొద్దిగా బిజీ బిజీగా ఉంది, కానీ కాకపోతే కొనుగోలు స్పీడ్గా ఉంటుందండి. రేట్లు అయితే కొద్దిగా మందంగానే ఉంటున్నాయి. ఏదేమైనా ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏందనేది ఈ ఫుల్ వీడియోలు పెడుతున్నాను, చూసి తెలుసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే రేపు బుధవారం గురువారమే మార్కెట్ జరిగిద్దండి. మళ్ళీ శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా సెలవు ఉంది, శనివారం మళ్ళీ సెలవు, మళ్ళీ సోమవారమే. కాబట్టి మార్కెట్ మరీ కొద్దిగా ఈ మూడు రోజులు యాడ్ అవడం వల్ల ఈ వారంలో కొంచెం స్లోగా అడుగుతున్నారు. వీళ్ళని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి ఇట్లా ఉంటుంది మార్కెట్లో అడవిడి. గుంటూరు మిర్చి యార్డ్ అంటే ఆశాకరం, అది పెద్ద మిర్చి యార్డ్ అండి. ఏదేమైనా వీలైనా దీనిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫుల్ వీడియోలు చూసి అన్ని రకాల మిర్చి వివరాలు తెలుసుకోండి అన్న. మీకోసమే డైలీ అప్లోడ్ చేస్తున్నాం. రైతు అనేవారు ప్రతి ఒక్కటి తెలుసుకోవాలన్న వీలైన దీనిగా. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.